Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు నోరూరించే కమ్మటి పప్పు మామిడికాయ ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో ఒక రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక రెండు టీ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఆవాలతో పాటు రెండు టీ స్పూన్స్ జీలకర్రని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు దినుసులు చిటపటలాడేలోపు మనం వెల్లుల్లిని దంచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను ఒక ఐదు ఆరు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అందులోనే ఒక నాలుగు ఎండుమిరపను చీరి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక అరకప్పు దాకా పెసరపప్పుని తీసుకోవాలి. ఆ తాలింపులో ఆ పెసరపప్పును వేసేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూశారు కదా, పెసరపప్పును వేస్తున్నాను. వేసిన పెసరపప్పు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఎంతైతే పప్పు వేసామో దానికి ఒక నాలుగు వంతులు వాటర్ని పోయాలి. కొంతమందికి పల్చగా కావాలనుకుంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఒక ఆరు వంతులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో మిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కదా ఫ్రెండ్స్, నేను తీసుకున్నాను ఒక మంచి మామిడికాయని. పుల్లగా ఉంది ఫ్రెండ్స్, చాలా పుల్లగా ఉంది. ఇంకోటి ఫ్రెండ్స్ ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఆ ముక్కల్ని ఇందులో వేసేయడమే. తర్వాత అందులో ఒక టీ స్పూన్ కారం, మీకు రుచికి సరిపడే అంత మసాలా పొడిని వేసుకుంటారు. అలాగే కాస్త ఇంగువను కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, ఒక చిన్న చిటికెడు. తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ వేసుకున్నాక మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూడాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. అప్పుడు మనం మనకు కావాల్సినంత సాల్ట్ని వేసుకోవాలి మన టేస్ట్ తగ్గట్టు. నేను త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను ఫ్రెండ్స్. హాఫ్ గ్లాస్ పప్పుకి త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని తర్వాత మూత పెట్టి వేడి చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా పప్పును రెడీ అవుతుంది. మీకు ఎంతో కమ్మటి రుచికరమైన పప్పు మామిడికాయ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank.